Maninageswaraa ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సముద్రంలో ఉన్న ప్రతి జీవి, ప్రతి మొక్క, ప్రతి కణము సముద్రంతోనే నిండి ఉంటుంది. సముద్రం ప్రాణశక్తిగా ఉంటుంది. సముద్రంలో ఉన్న ప్రతి ప్రాణిని లేదా ఇంకే దేనినైనా, సముద్రంలో ఏది ఉంటే దానిని సాక్షిగా చూస్తుంది సముద్రం. ప్రతి ప్రాణి ఇప్పుడే ఇక్కడే జీవిస్తుంటాయి సముద్రంలో, అది యథాతథంగా జీవిస్తాయి. సముద్రం అనంత స్వరూప ఆత్మ. అయితే దానిలో నున్న ప్రాణులు, మొక్కలు, ఏకకణ జీవులు అన్నింటిలో సముద్రం ఉంటుంది. అంటే ఆత్మ ఉంటుంది. ప్రతి ప్రాణిలో పరిమిత ఆత్మ అయి ఉంటుంది. మనస్సుగా మారి, ఆ పరిమిత ఆత్మ మనస్సుగా మారి ఆ నిర్ణీతమైనటువంటి ప్రాణిని లేదా మొక్కని లేదా ఇంకేదైనా సముద్రంలో ఉన్న దానిని, ఆ ప్రాణిని, మొక్కని, ఇంకేదైనా ఉన్న దానిని అందులోనే ఉంటూ సముద్రము ఆ సముద్రమే నడిపిస్తుంది. అంటే ఆ ఆత్మే నడిపిస్తుంది. ఇదే విధంగా ఇక్కడ ఉన్న మనిషి సముద్రంలో లేడు, వాయువు వాయులోకంలో పంచభూతాలతో ఉన్నటువంటి ఒక విషయంలో మనిషి ఉన్నప్పుడు ఇక్కడ కూడా అదే పరిస్థితి. కాబట్టి ప్రకృతి, పంచభూతాలు, అనంతంగా వ్యాపించి ఉన్న శుద్ధ చైతన్యం, ఇవన్నీ ప్రతి జీవిని, ప్రతి వస్తువుని, ప్రతి మొక్కని, ప్రతి పక్షిని, ప్రతి దానిని అన్నింటినీ సాక్షిగా చూస్తాయి. వాటిని మార్చవు, సాక్షిగా చూస్తుంది. అంతటా వ్యాపించున్న చైతన్యం, అంతటా వ్యాపించిన చైతన్యంలోనే నీవు ఉన్నావు. అది ఎలా ఉంటుందంటే, సముద్రంలో జీవులు ఎలా చెప్పానో అలా చైతన్యంలోనే నీవు ఉన్నావు. ఆ చైతన్యమే నిన్ను చూస్తుంది, సాక్షిగా సాక్షిగా చూస్తుంది, నడిపిస్తుంది, అంతే.